రోమా 3 అధ్యాయం 10లో ఇందునుగూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అంటే మనుష్యులందరూ పాపులు. దేవుని దృష్టిలో ఎవరూ పూర్తిగా నీతిమంతులు కారని ఈ వాక్యం చెబుతుంది. 1. మనుష్యులు స్వీయ శక్తితో పాపరహితులుగా ఉండలేరు. 2. మనకు రక్షకుడి అవసరం ఉంది. మన పాపముల నుండి మనలను విమోచించడానికి క్రీస్తు యేసు మాత్రమే మార్గం. కృప ద్వారా, విశ్వాసం ద్వారా నీతి మనకు లభిస్తుంది. రోమా 3:22 నుండి 24 వరకు. 3. దేవుని కృపపైనే ఆధారపడాలి. సత్కార్యాలు మాత్రమే కాదు, యేసుక్రీస్తు రక్తములో విశ్వాసం పెట్టినప్పుడు మాత్రమే దేవుడు నీతిమంతులుగా ఎంచుకుంటాడు. ఉదాహరణ, పాత నిబంధనలో ప్రసంగి 7:20లో కూడా చెబుతుంది, భూమిమీద పాపము చేయకయుండి మేలుచేసెడి నీతిమంతుడు ఒక్కడైనను లేడు. ఇది మనుష్యులందరూ దేవుని కృపకు అవసరమని నిరూపిస్తుంది. ఆమెన్.